Hi friends, welcome back to our channel Umapaluri vlogs and cooking అండి. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. రాని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను 5 కేజీల చేపలు అయితే తీసుకున్నాను. ఈ చేపలు శీలావతి చేపలు అయితే ఇక్కడ నేను తీసుకున్నానండి. మీరు ఏ చేపలైనా తీసుకోండి, కానీ ఈ ప్రాసెస్లో అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి ఫైన్ పేస్ట్ కింద అయితే చేసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అయితే వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అందుట్లోకి 2 మీడియం సైజ్ టమోటోస్ని కూడా వేసేసుకొని పేస్ట్ అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెడల్పు గిన్నె పెట్టుకొని అందుట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందుట్లోకి కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే అందుట్లో వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ఒక స్పూన్ పసుపు అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అలాగే టమాటో పేస్ట్ని అయితే అందుట్లో వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి నేను చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకొని ఆ తర్వాత అందుట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 2 స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్ల పచ్చికారం కూడా అయితే వేసుకోవాలి. ఇలా పచ్చికారం అనేది వేసుకోవడం వల్ల చేపల కర్రీ అనేది మంచి టేస్టీగా అండ్ కలర్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఎప్పుడైనా చేపల కూర ట్రై చేసినప్పుడు ఈ విధంగా పచ్చికారంతో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఆ తర్వాత అందుట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా అందుట్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే ఈ విధంగా కుక్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న జననైతే అందుట్లో వేసేసుకోవాలి. ఈ టైంలో వేయడం వల్ల ఏంటంటే కర్రీ అంతా అవ్వకుండా జన అనేది చాలా నీట్గా ఉడుకుతుందండి. అలాగే టేస్ట్ కూడా అయితే బాగుంటుంది. ఫస్టే వేసేసుకోవడం వల్ల కర్రీ అనేది అస్సలు బాగోదు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ట్రై చేసినా కానీ ఈ విధంగా దించేసుకుంటున్నాం అన్నప్పుడు మాత్రమే జన అయితే అందుట్లో వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఓ 2 మినిట్స్ ఆగాక ఈ విధంగా కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా సింపుల్గా చేసుకునే ఆంధ్ర చేపల పులుసు అయితే రెడీ ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా రాకపోయి ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.